క్షీరాబ్ధి ద్వాదశి అంటే ఏమిటి, ఈరోజు ప్రత్యేకత ఏంటి, ఎలాంటి పూజలు చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాయ యదగ్రే సర్వ వేదాచ తులసి త్వాం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమో సంపత్ప్రదాయిని. లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో అలంకరించి లక్ష్మీనారాయణలో నిలవై ఉండే తులసి ఉసిరికి వివాహం జరుపుతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజున మేల్కొంటాడని పురాణ కథనం. అలా యోగనిద్ర నుంచి మేల్కొన్న శ్రీహరి ద్వాదశి రోజు లక్ష్మీదేవిని పరిణయమాడారు. మాసాలలో అత్యంత పవిత్రమైనది కార్తీకం. అందులోనూ అతి విశిష్టమైనది క్షీరాబ్ధి ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి క్షీరాబ్ధి ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం. క్షీరాబ్ధి ద్వాదశికి పావన ద్వాదశి, చిలక ద్వాదశి, యోగేశ్వర ద్వాదశి అనే పేర్లు ఉన్నాయి. పుణ్యప్రదమైనది కాబట్టి పావన ద్వాదశి అని, ఈ శుభదినాన్ని క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని, యోగులు మునులు తమ చాతుర్మాస దీక్షను వివరించే పవిత్ర తిథి కాబట్టి యోగేశ్వర ద్వాదశిగాను ప్రాచుర్యం పొందింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. మర్నాడు క్షీరాబ్ధి ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు కాబట్టి ఆ రోజుని బృందావన ద్వాదశిగా పిలుస్తారు. చిలుకు ద్వాదశి రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా తీరాన కాశీ క్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాల్లో తెలిపారు. పాలసముద్రం నుంచి సకల సురులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి. ఈ కారణంగానే క్షీరాబ్ధి ద్వాదశి సాయంత్రం ముత్తైదువు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసిని శ్రీలక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీరమణ నారాయణునిగాను భావించి వివాహం జరిపించి పునీతులవుతారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఈ రోజు దీపారాధన చేయడం వల్ల పరిహారం అవుతుంది. క్షీరాబ్ధి ద్వాదశి మహత్యాన్ని భాగవతంలోని అంబరీషుని కథ తెలియజేస్తుంది. శక్తి సామర్థ్యాలతో పాలిస్తూ సిరి సంపదలకు ఏమాత్రం పొంగిపోక కేవలం విష్ణు పాదచరణమే శాశ్వతం భావించే అంబరీష చక్రవర్తి ద్వాదశి వ్రతాన్ని అత్యంత నియమనిష్టలతో ఆచరించాడు. కాళింది నదిలో పుణ్యస్నానం చేసి మధువనంలో శ్రీహరికి అభిషేకాన్ని నిర్వహించి మహిమాన్వితమైన 6000 కోట్ల పాడిగోవును బ్రాహ్మణులకు దానం చేశాడు. బ్రాహ్మణులకు మృష్టాన్న భోజనం వడ్డించి తాను కూడా వ్రత దీక్షను సంపన్నం చేసి భోజనానికి సిద్ధపడుతున్న సమయంలో దూర్వాస మహర్షి అక్కడికి విచ్చేశాడు. దివ్యమైన ఆ సమయంలో దూర్వాసుని రాకను పవిత్రంగా భావించిన అంబరీషుడు ఆయనను తన ఆతిథ్యం స్వీకరించమని అర్థించాడు. అందుకు దూర్వాసుడు తాను కాళింది నదిలో స్నానం చేసి వస్తానని చెప్పి శిష్య బృందంతో సహా వెళ్ళాడు. నదిలో స్నానం చేస్తూ పర్యవశ్యంతో దూర్వాసుడు పరధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ద్వాదశి గడియల్లో భుజిస్తే గానీ వ్రతఫలం దక్కదు కాబట్టి పండితులతో అంబరీషుడు సమాలోచనలు సాగించాడు. దూర్వాసుడు నా అతిథి, అతనికి మర్యాదలు చేయడం నా విద్యుక్త ధర్మం. మహర్షి భుజించకుండా నేను భోజనం చేస్తే అతని ఆగ్రహానికి శాపానికి గురవుతాను. అయితే ద్వాదశి గడియల్లో నేను పారాయణం చేయకపోతే వ్రతఫలం దక్కదు, విష్ణు కృప వర్షించదు. శాపం కంటే ఆయన అనుగ్రహమే ముఖ్యం కాబట్టి ద్వాదశి గడియల్లో శుద్ధ జలాన్ని సేవించి ఉపవాస దీక్ష ముగిసినట్టు అవుతుంది, అతిథిని గౌరవించినట్టు అవుతుంది. ఒకవేళ అప్పటికీ ఆయన ఆగ్రహించి శపిస్తే అది పూర్వజన్మ ఫలంగా భావించి భరిస్తానని తన మనసులో శ్రీహరిని త్రికరణ శుద్ధిగా ధ్యానించి కేవలం జలాన్ని సేవించి మునిరాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో నది స్నానం ముగించుకుని వచ్చిన దుర్వాసుడు జరిగింది దివ్యదృష్టితో గ్రహించి రాజు చేసింది మహాపరాధంగా భావించాడు. తనకు ఘోరమైన అవమానం జరిగిందని కోపోద్రిక్తుడై జటాజూటం తుంచి ఒక కృత్యాన్ని సృష్టించి అతనిపై ప్రయోగించాడు. ఈ పరిణామానికి భయపడిన అంబరీషుడు శ్రీ మహావిష్ణువుని శరణు వేడాడు. భక్తవత్సలుడైన శ్రీహరి రాక్షసులకు మృత్యుసూచకమైన ధూమకేతువు, ధర్మసేతువు అయిన తన సుదర్శన చక్రాన్ని ఆ కృత్యపై ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం క్షణాల్లో దుర్వాసుడు సృష్టించిన కృత్యను దహించి దురహంకారి అయిన దుర్వాసును వెంబడించింది. సుదర్శన చక్ర జ్వాలల నుంచి దుర్వాసును రక్షించడం ఎవరి తరం కాలేదు. తనను రక్షించమని బ్రహ్మను దుర్వాసుడు ప్రార్థించగా దుర్దాంత మహిదారుతులను మార్దించే సుదర్శన చక్రం నుంచి రక్షించబడాలంటే కేవలం విష్ణుమూర్తికే సాధ్యమని ఆయన్నే శరణు వేయటం మంచిదని విధాత సూచించాడు. దీంతో శ్రీహరి చెంతకు చేరుకున్న దుర్వాసుడు తన అపరాధాన్ని మన్నించి రక్షించమని వేడుకున్నాడు. దీనికి శ్రీహరి, నేను భక్తుల్లో సదా దాసుడను. తమ భక్తి పాశాలతో నన్ను భక్తులు వారి హృదయాల్లో బంధించి ఉంచుతారు. భక్తుల నిష్ఠలో చొరబడవటం చేతనే సుదర్శన చక్రం నిన్ను వెంటాడింది. నిన్ను ఈ సమయంలో రక్షించగలిగిన వ్యక్తి అంబరీషుడు మాత్రమే అని తెలిపాడు. శ్రీహరి సూచనతో దుర్వాసుడు అంబరీషుని వద్దకు వెళ్ళి తనను మన్నించమని అడిగాడు. ప్రశస్తమైన క్షీరాబ్ధి ద్వాదశి దీక్షలో ఉన్న నిన్ను బాధించినందుకు నాకు తగిన శాస్తి జరిగిందని మహర్షి అనగానే, దీనికి అంబరీషుడు, ఓ మహర్షి, ఈ రోజు జరిగినవన్నీ భగవత్ సంకల్పాలేనని చెప్పి శ్రీహరి ప్రార్థించడంతో తిరిగి చక్రం విష్ణు సన్నిధికి చేరింది. అంబరీషుని ఆతిథ్యానికి సంతుష్టుడైన దుర్వాసుడు, ఈ రోజు లోకాలన్నిటికీ నీ గొప్పతనం, నీ భక్తి ఘనమైన రీతిలో వెల్లడైంది. క్షీరాబ్ధి ద్వాదశి పుణ్యతిథి రోజు నీ కథాశ్రవణం చేసిన వారు ద్వాదశి పుణ్యాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందుతారని అనుగ్రహించాడు. ఈ రోజున తులసిని పూజించాలి. తులసి కోట ముందు 5 పద్మాలు వేసి దానిపై దీపాలు వెలిగించి తులసిని లక్ష్మీనారాయణ సమేతంగా పూజించాలి. 5 రకాల నైవేద్యాలు, 5 రకాల పండ్లు, తాంబూలాలను సమర్పించాలి.